అందరికీ నమస్కారం. నేను మీ doctor Mounika, consultant neurophysician at ICON Super Speciality Hospital, Nalgonda. Stroke లేదా పక్షవాతం వచ్చిన తర్వాత ఎంతసేపట్లో హాస్పిటల్కి రావాలి, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి? యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా, అరగంటలో లేదా పది నిమిషాల్లో లేదా వన్ అవర్లో, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఎంత త్వరగా తీసుకొస్తే పేషెంట్ని అంత మేలు చేయగలిగిన వాళ్ళం అవుతాం. The maximum period is four and half hours. Golden period or golden hour of stroke అంటాం. నాలుగున్నర గంటల లోపు పేషెంట్ హాస్పిటల్లోకి రాగలిగితే, స్ట్రోక్ అని మనం నిర్ధారణ చేసుకోగలిగితే, బ్రెయిన్లోని కణాలను పూర్తిగా చనిపోకుండా ఆపడానికి పెద్ద పెద్ద ఇంజెక్షన్స్, ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. So as early as possible, ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా, అట్లీస్ట్ నాలుగున్నర గంటల లోపు హాస్పిటల్లోకి రీచ్ అవ్వడానికి ట్రై చేస్తే బ్రెయిన్ కణాలు చనిపోకుండా ఆపుకోగలుగుతాం. స్ట్రోక్ పెద్దగా అయ్యి పేషెంట్కి చెయ్యి కాలు పూర్తిగా పడిపోకుండా ఆపుకోగలుగుతాం. Thank you.